Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నిమ్మకాయతో అన్ని సమస్యలు ఎలా పోగొట్టుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు చాలా శక్తి ఉంది. నిమ్మకాయకు సంబంధించిన పరిహారాలు పాటిస్తే అనేక రకాలైన ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఎప్పుడైనా సరే దేవాలయానికి వెళ్ళినప్పుడు పూజ చేసిన నిమ్మకాయ మీకు ఇస్తే ఆ నిమ్మకాయ తెచ్చుకొని మీరు నిద్రించే మంచం కింద పెట్టుకొని నిద్రపోండి. అప్పుడు మీకున్న నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం పోతాయి, నిద్ర బాగా పడుతుంది, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంకా మీకు తీవ్రమైన అనారోగ్య సమస్యలుంటే పూజ చేసినటువంటి నిమ్మకాయ, అంటే దేవాలయంలో టెంపుల్లో పూజ చేసిన తర్వాత మీకు ఇచ్చిన నిమ్మకాయ ఇంటికి తెచ్చుకున్నాక ఆ నిమ్మకాయ కట్ చేసి గ్లాసులో ఆ నిమ్మరసం పిండుకొని అందులో చిటికెడు విభూతి కలుపుకొని ఆ నిమ్మరసం తాగండి. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు మీకు పూజ చేసిన నిమ్మకాయలు రెండు ఇచ్చారనుకోండి, ఆ రెండు నిమ్మకాయలు ఇంటికి తెచ్చుకొని ఒక నిమ్మకాయ గాజు గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో వేసి మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి పై భాగంలో కొంచెం ఎత్తులో ఏర్పాటు చేయండి. అప్పుడు కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. టెంపుల్లో రెండు నిమ్మకాయలు ఇస్తే ఇంకొక నిమ్మకాయని దారంతో మీ బిజినెస్ స్థలానికి కట్టండి. బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్ స్పాట్లో బిజినెస్ స్థలానికి ఎంట్రన్స్లో కట్టండి. ఇలా నిమ్మకాయలు ఉపయోగిస్తే చాలా సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే అమ్మవారి ఆలయంలో రాహుకాలంలో నిమ్మదీపాలు వెలిగిస్తే కూడా చాలా సమస్యల నుంచి బయటపడచ్చు. జాతక దోషాలు ఉన్నప్పుడు ఎవరైనా సరే ఇంటి యజమాని జన్మ నక్షత్రం వచ్చిన రోజు నిమ్మకాయ పులిహోర టెంపుల్లో పంచిపెట్టాలి. జన్మ నక్షత్రం తెలియకపోతే నామ నక్షత్రం, అది కూడా తెలియకపోతే ఏదైనా పండుగ రోజు నిమ్మకాయ పులిహోర టెంపుల్లో ఇంటి యజమాని పంచిపెడితే ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం బాగా కలిసి వస్తుంది. చాలా వరకు సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే ఇంటికి ఎవరైనా ప్రయోగం చేస్తే ఆ ప్రయోగం పోవాలంటే, ఇంట్లో సభ్యులకి చేతపడి చేస్తే ఆ చేతపడి ప్రభావం తగ్గాలంటే, ఇంటికి నరపీడ, దిష్టి, శత్రుబాధలుంటే అవన్నీ తొలగింపజేసుకోవాలంటే మంగళవారం రోజు రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. ఆకుపచ్చ రంగు నిమ్మకాయలు లేదా పసుపు రంగు నిమ్మకాయలు రెండు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో కుంకుమ తీసుకోవాలి, ఇంకొక బౌల్లో కాటుక ఉంచాలి. బౌల్లో కుంకుమలో నీళ్లు పోయాలి, తడి కుంకుమ అవుతుంది. ఆ తడి కుంకుమలో ఈ రెండు నిమ్మకాయలు ఉంచాలి. ఆ తర్వాత కాటుకలో కూడా ఈ రెండు నిమ్మకాయలు ఉంచాలి. అంటే రెండు నిమ్మకాయలు తీసుకొని ఆ రెండు నిమ్మకాయలకి పూర్తిగా తడి కుంకుమ పుయ్యాలి, అలాగే పూర్తిగా కాటుక పొయ్యాలి. అంటే ఒక నిమ్మకాయకేమో పూర్తిగా కుంకుమ పొయ్యాలి, ఇంకొక నిమ్మకాయకేమో పూర్తిగా కాటుక పొయ్యాలి. ఇలా పూసిన తర్వాత ఆ రెండు నిమ్మకాయలు కుడి చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరగాలి, అన్ని గదుల్లో తిరగాలి.
మొత్తం ఇల్లంతా తిరిగిన తర్వాత బయటికి వెళ్ళి ఆ రెండు నిమ్మకాయలు పారేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్న ప్రయోగం ఏదైనా ఉంటే అవన్నీ పోతాయి. చేతబడి ప్రయోగాలు కానీ, నరపీడ కానీ, దిష్టి కానీ అవన్నీ తొలగింపజేసుకోవచ్చు. అయితే ఈ nimmakaya pariharam చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, రెండు నిమ్మకాయలు తీసుకున్నప్పుడు ఒక నిమ్మకాయకి పూర్తిగా తడి కుంకుమ పుయ్యాలి, ఇంకొక నిమ్మకాయకి పూర్తిగా కాటుక పుయ్యాలి. ఆ రెండు నిమ్మకాయలు కుడి చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరిగేటప్పుడు మాట్లాడకుండా తిరగాలి. అన్ని గదుల్లో మాట్లాడకుండా తిరిగి బయటకు వచ్చి ఆ నిమ్మకాయలు బారేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఇలా నిమ్మకాయల పరిహారాలు పాటించండి, అన్ని సమస్యల నుంచి బయటపడండి. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.